Welcome to BRS news. Kurnool జిల్లా ఆదోని రైల్వే స్టేషన్ లో ఆకస్మికంగా తనిఖీలు చేసి ప్రయాణికులకు జాగ్రత్తలు సూచించారు. అలాగే ఢిల్లీలో ఎర్రకోట దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగిన సందర్భంగా పై అధికారుల ఆదేశాల మేరకు GR PF కే గోపాల్, అలాగే RPF మల్లేష్ గౌడ్, రైల్వే పోలీస్ బృందంతో ఆదోని రైల్వే స్టేషన్ లో ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అలాగే రాకపోకల రైళ్ళను, ప్రయాణికులను విస్తృతంగా తనిఖీలు చేశారు. అయితే రైల్లో ప్రయాణం చేసేవారు బంగారం ధరించకూడదని, దొంగలున్నారని జాగ్రత్త అని ప్రయాణికులకు సూచించారు. డోర్ దగ్గర కూర్చొని సెల్ ఫోన్లు చూడరాదని ప్రయాణికులకు తెలిపారు. అలాగే ప్రయాణం చేసి బోగీలో అపరిచితులు తిను బండారాలు, టీ, కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఎవరైనా ఇస్తే తీసుకోరాదని చెప్పారు. అలాగే రైల్వే బోగీలతో అనుమతులు ఎవరైనా ఉంటే నూట ముప్పై తొమ్మిదికి వెంటనే ఫోన్ సమాచారం అందించాలని ప్రయాణికులకు సూచించారు.
మీకు ఈరోజు ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే అనుకుంటా, ఓకేనా? మీకు ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా కనపడిన వెంటనే పోలీసు వారికి ఇమ్మీడియట్ గా తెలియజేయాలి. ఒకటి, మీకు ట్రైన్లో ఎక్కినప్పుడు కానీ దిగినప్పుడు కానీ ఎవరైనా మీకు తెలియని వ్యక్తులు తినుబండారాలు ఇస్తే పొరపాటున కూడా తినకండి.
డ్రింక్స్ కానీ మా డ్రింక్స్ కానీ తర్వాత తినబడాల టీ కానీ ఏదైనా ఇచ్చిస్తారనుకోండి, మీరు ఎవరు దాన్ని టచ్ చేయొద్దండి అసలు.
ఏమి ఇచ్చినా కూడా
ఆ? వాళ్ళు ఏదైనా మా పార్టీ ఉంది, డిన్నర్ ఉంది, ఏదో చెప్తారండి.
చాలా జాగ్రత్త.
అయినా మనము దాన్ని మభ్య పెట్టి మీకు డ్రింక్స్ కానీ బిస్కెట్స్ కానీ ఏదో తినుబండాలు ఏమైనా ఇస్తారు, అది మాత్రం తీసుకోవద్దండి దయచేసి.
మీకు అనుమానం ఉన్న వస్తువులు ఏమైనా ఉంటే ఇమ్మీడియట్ గా చెప్పండి.
రాహుల్,
వెంబడే పోలీసు వాళ్ళు ఉంటారు, ఆర్పీఎఫ్ వాళ్ళు ఉంటారు, లోకల్ జిఆర్పీ ఉంటారు.
ఏమన్నా ఎక్కడ
ఇమ్మీడియట్ గా వాళ్ళకి తెలియజేయండి. ఎందుకంటే మీకు అనుమానం ఉందనుకోండి, ఆ భయంతో ఉండకుండా ఇమ్మీడియట్ గా స్ప్రెడ్ కావాలంటే తొందరగా లేదు వన్ జీరో జీరో చేయండి.
ఇది మేము అందరూ ప్రోగ్రామ్ పెట్టిండేడా థర్డ్ ప్లాట్ఫామ్ లో.
ట్రైన్లో ఎక్కినప్పుడు వన్ త్రీ నైన్ కాల్ చేయండి.
One three nine మా one three nine one three nine
మీరు ఎక్కడన్నా ఊర్లో ఉంటే వన్ జీరో జీరో, మీరు ట్రైన్లో ఉంటారు కాబట్టి one three nine call చేయండి ఇమ్మీడియట్గా.
one three nine important.
ఎవరు ఏమి ఇచ్చినా కూడా తినకండి. మీరు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్త. మీ లగేజ్లు మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. నైట్ టైంలో దొంగలు ఉంటారు ట్రైన్లలో, ఇంకా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. విండోస్ దగ్గర ఓపెన్ చేసుకొని మొబైల్స్ మాట్లాడుతూ కూర్చోకండి, ఓకేనా? ఛార్జింగ్ పెట్టి నైట్ టైంలో పడుకోవడం కరెక్ట్ కాదు, ఓకేనా?
Tiger రా, టైగర్ రా, సినో ఫోటో తీద్దాం.
మీకు తినుబండారాలు పొరపాటున ముట్టకండి. రెండోది, మీ బంగారం ఎక్కువ ధరించి మీరు ప్రయాణం చేయకండి, ఓకేమ్మా?
మాకు
రైట్.
ఫోటో
Back back
మా చెప్పింది అర్థమైంది కదమ్మా?
అలాగే ఎవరైనా అనుమానాస్పదం కనిపిస్తే
आपको हिंदी में ఏ హిందీ में बोलना దగ్గర సినో దగ్గర
మీకు ఎవరైనా అనుమానం కనపడినా ఇమ్మీడియట్గా దగ్గరున్న మీ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, లేట్ కాకుండా, ఓకేనా? ఎందుకంటే ఈరోజు అంతా అలర్ట్ చేశారు, దేశం అంతా అలర్ట్ ఉంది, ఓకేనా? బాంబ్ బ్లాస్ట్ జరిగిన విషయం నేపథ్యంలో అందరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? మీకు ఎవరికి అనుమానంగా ఉన్నా ఇమ్మీడియట్గా చెప్పండి.
నేను మనం ఏదైనా ఉంటే हिंदी में बोलो सर.
సార్.
ये
हिंदी में बोलो ना.
सामान आज में डाउट है तो तुरंत पुलिस वाला को इन्फॉर्म करना है, ठीक है? अपना सेफ्टी के लिए पूरा पूरा इंडिया, ऑल ओवर इंडिया पूरा अलर्ट है यहाँ पर, ठीक है? क्योंकि कोई भी खाना पीने के लिए अननोन पर्सन दिया तो कुछ मत करो, ठीक है? गाड़ी चढ़ने का ना उतर, बच्चों को तो ध्यान से रखो, ठीक है?
वन थ्री नाइन फोन करो, one three emergency
emergency అయితే one three nine call करना।
One three nine. Okay.
బ్యాగ్ చెక్ చేస్తాం.
చెక్ చేస్తాం. మీరు ఎట్లా రైళ్ళలో తనిఖీలు తనిఖీలు చేపట్టినా లేకపోతే సార్ ఇంకా నువ్వు మీరు ఏం మ్యాటర్ అయితే ఫోటో
మూవర్ మూవర్ పా.
अरे वो चटनी वीडियो निकाल रही है।
चावल है क्या?
सर ऑटो जरा पैसेंजर को आने दो, ऑटो जरा।
ఓకే ఓకే. పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఆదోని రైల్వే స్టేషన్ నందు జీఆర్పీ అండ్ ఆర్పీఎఫ్ స్టాఫ్ అందరూ కలిసి తనిఖీలు, విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగినది. రైల్లో ప్రయాణికులకు, రైల్లోనున్న ప్రయాణికులకు, ప్లాట్ఫామ్లో ప్రయాణికులకు అప్రమత్తం చేస్తూ అపరిచిత వ్యక్తులు ఎవరైనా తినుబండారాలు, డ్రింక్స్ కానీ ఇస్తేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, తర్వాత ఏదైనా అనుమానం వస్తే, అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనబడితే వన్ త్రీ నైన్కు తప్పకుండా మీరు కాల్ చేయాలని చెప్పేసి వాళ్ళని అప్రమత్తం చేసి ఆ, విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగినది పై అధికారుల ఉత్తర్వుల మేరకు. K Gopal, G R P S I Adoni, Malleswara Goud, R P F S I Adoni.